నమస్కారము. మా వారణాసి యాత్రలో నాలుగో రోజు భాగంగా అయోధ్య నుంచి సందర్శించిన తర్వాత లక్నో మీదుగా నైమిశారణ్యాన్ని చేరుకున్నాము. దాదాపు అయోధ్య నుంచి లక్నో ఒక నూట ఇరవై ఐదు కిలోమీటర్లు, లక్నో నుంచి ఇక్కడికి వంద కిలోమీటర్లు ఉంది. దాదాపు రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు ట్రావెల్ చేసి నైమిశారణ్యం చేరుకున్నాము. నైమిశారణ్యం చాలా పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. హిందువులకి అతి పవిత్రమైన ప్రాంతంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఈ నైమిశారణ్యానికి ఒక చరిత్ర ఉంది. మహాభారతం జరిగిన తరువాత మునులు అందరూ వాళ్ళ యజ్ఞయాగాలు చేసుకోవడానికి పవిత్రమైన ప్రదేశం కొరకు బ్రహ్మనడగ్గా తనకు అందుబాటులో ఉండేటువంటి దర్భతో ఒక చక్రం తయారు చేసి ఆ చక్రాన్ని అనుసరిస్తూ పొమ్మని పొమ్మన్నాడు. ఆ చక్రం ఎక్కడికైతే వెళ్ళి ఆగుతుందో, ఎక్కడైతే అది తునాతునకలవుతుందో ఆ ప్రాంతాన్ని పవిత్రంగా భావించి మునులు యజ్ఞయాగాదులు చేసుకోమని సలహా ఇచ్చాడు. ఆ చక్రము ఇక్కడికి వచ్చి విరిగింది కాబట్టి దాని ఆకారంలో ఇక్కడ చక్రతీర్థం ఏర్పడింది. ఇది చక్రతీర్థం. ఆ తీర్థానికి లేదా ఆ కొలనుకి వెళ్ళడానికి మార్గము చూడండి. ఇక్కడ చాలా దేవాలయాలు చుట్టూ ఉన్నాయి. అంటే దేవీ దేవతల యొక్క విగ్రహాలు దీని చుట్టూ ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఈ విధంగా చక్రతీర్థం మధ్యలో గుండ్రంగా అలా ఉంటుంది. చుట్టూ మెట్లతో దిగడానికి అందుబాటులో ఉంటుంది. ఇక్కడ నీళ్లు కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే నీళ్లలోకి దిగడం దాకా మన వంతైతే దిగిన తర్వాత ఆ నీళ్ళనే ఆ నీళ్ళే మనల్ని ముందుకు తీసుకెళ్తుంటాయి. అంటే సవ్య దిశలో, వాస్తవంగా చెప్పాలంటే ప్రదక్షిణ చేసే దిశలో ఈ నీటి ప్రవాహం ఉంటుంది. కాబట్టి నీళ్ళలో మనం దిగిన తర్వాత మన శరీరాన్ని తాత్కాలికంగా అలా వదిలేసినట్టుగా ఉంటే అదే దాదాపు గుండ్రంగా తిరిగే విధంగా మనల్ని ముందుకు నెడుతుంటుంది. ఇది ఇక్కడ ప్రత్యేకత. చూడండి, ఇక్కడ పెద్దవారు ఈ నదిని ఎంత గౌరవిస్తున్నారో దానికి నమస్కారం చేస్తూ ఆ నీటిని సూర్యుడికి త అర్పిస్తూ వాళ్ళ యొక్క భక్తి భావాలను చాటుతున్నారు. కుర్రవాళ్ళు, యువకులు కాస్త సరదాగా ఉన్నప్పటికీ పెద్దవాళ్ల భావం మాత్రం పూర్తి భక్తి పారవస్యమే. కాబట్టి ఇలాంటి పవిత్రమైన ప్రదేశాలకు వచ్చినప్పుడు పిల్లలు కొంచెం క్రమశిక్షణగా ఆ యొక్క ప్రదేశం యొక్క పవిత్రత భంగం వాటిల్లకుండా ఉండే విధంగా వాళ్ళు కూడా స్నానాలు చేస్తే మంచిది. నైమిశారణ్యము అంటే నిమి, నిమి అంటే చక్రము, చక్రము విరిగిన ప్రాంతం కాబట్టి దీనికి నైమిశారణ్యము అని పేరు కూడా వచ్చింది. ఈ పవిత్ర ప్రాంతానికి మన హిందూ పురాణాలలో దాదాపు ఐదు వేల సంవత్సరాల నుంచి దీనికి సంబంధించిన చరిత్ర చెప్తుంటారు.
ఇక్కడ విష్ణు దేవాలయము, ఇతర దేవ దేవీ దేవతల యొక్క ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ చక్రతీర్థంలోని స్నానం వలన వారి యొక్క పాపాలు పోతాయి అని హిందువులు విశ్వసిస్తారు. ఈ ప్రాంతంలోనే వ్యాస మహర్షి మహాభారతాన్ని చెప్తుంటే విఘ్నేశ్వరుడు ఆ భారతాన్ని రచించాడు, రాశాడు అని చెప్పబడింది. ఇక్కడ వ్యాసుడి గద్దె ఉంది, అంటే పీఠము. ఇదిగో ఈ కనిపిస్తున్న విగ్రహమే వ్యాస భగవానుడిది. ఇక్కడ స్నానం చేస్తుంటే ఎంతసేపు అయినా చేద్దామనిపిస్తుంది. ఒక మంచి పవిత్రమైన ప్రదేశము, ప్రశాంతమైన వాతావరణము ఇది. అక్కడికి వెళ్ళి స్నానం ఆచరించి దాని యొక్క అనుభవాన్ని మనం పొందితేనే అక్కడ ఉండేటువంటి ప్రత్యేకత మనకు అర్థమవుతుంది. చుట్టూ ఉండేటువంటి దేవాలయాల్ని కూడా ఇక్కడ సందర్శించి ఈ చక్రతీర్థం యొక్క స్నానాన్ని పూర్తి చేయవలసి ఉంటుంది. ఇక్కడి దేవాలయాలు కూడా బాగా రంగురంగులుగా మంచి ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇదిగోండి లలిత అమ్మవారు. లలిత అమ్మవారి రూపాన్ని సందర్శిద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్నది లలిత అమ్మవారు. ఈ దేవాలయం కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయము లలిత అమ్మవారి దేవాలయము, నైమిశారణ్యంలో ఉంది. బ్రహ్మదేవుడి వల్ల పవిత్ర ప్రాంతాన్ని అయితే మునులు తెలుసుకోగలిగారు, కానీ దీన్ని మానవ నివాస యోగ్యంగా తయారు చేయడానికి లలితమ్మవారు సహకరించిందని, ఆమె చల్లని దీవెనల వల్ల ఇక్కడ మానవ నివాసానికి సరిపోయే వాతావరణం ఏర్పడిందని చెప్పబడింది. కాబట్టి ఇది కూడా చాలా పవిత్రమైన ప్రాంతంగా భావించి భక్తి శ్రద్ధలతో వచ్చి ఇక్కడ సందర్శిస్తారు. చూడండి, యజ్ఞయాగాదులు జరుగుతున్నాయి. అంతేకాకుండా గో సంరక్షణ కూడా ఇక్కడ ప్రధానమైనటువంటి బాధ్యత ఉంది. గో సంరక్షణ, గోవులు చూడండి. కాబట్టి హిందువులకి అతి పవిత్రమైన గోవులకు కూడా ఇక్కడ చాలా ప్రధానమైన స్థానం ఉంది. ఈ విధంగా నైమిశారణ్యంలోని లలిత అమ్మవారి దేవాలయాన్ని సందర్శించి ఆమె దీవెనలు పొంది ఆ ప్రాంగణంలో ఈ విధంగా నడుచుకుంటూ బయటికి వచ్చాము. అంతా కూడా చాలా అందంగా పూజకు సంబంధించిన వస్తువులన్నీ ఉన్నాయి. ఇది చూడండి, ఇది ప్రవేశ ద్వారం లలితమ్మకి. తరువాత లలిత అమ్మవారి దేవాలయం సందర్శన తరువాత నైమిశారణ్యంలో గోమతి నది ఒడ్డున ఉన్న రుద్రకుండానికి చేరాము. ఇక్కడ చూడండి, వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో. గ్రీనరీ బాగా, చుట్టూ ఆకుపచ్చదనము చాలా బాగుంది. నది కూడా నిర్మలంగాను నిశ్శబ్దంగాను ఎలాంటి కదలికలు లేకుండా ప్రశాంతంగా ప్రవహిస్తున్న నది నది ఇది గోమతి నది అంటారు. ఇక్కడ రుద్రకుండానికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే, ఇక్కడ భక్తులు ఆ యొక్క నీటికి సమర్పించేటువంటి ప్రసాదం ముఖ్యంగా ఫలాలు, బిల్వ పత్రాలను సమర్పిస్తుంటారు. సాధారణంగా పత్రాలు నీటిలో తేలుతాయి, కానీ ఇక్కడ మాత్రం రుద్రకుండంలో ఆ యొక్క ఆకులు అంటే మారేడు ఆకులు నీటిలో మునిగిపోవటాన్ని మనం గమనిస్తాము. చూడండి, ఎంతో పవిత్రంగా వచ్చి ఆ ఫలాలు, పత్రి అంటే పత్రి అంటే ఆకులు గోమతి నదికి సమర్పించడం ఇక్కడ ఆనవాయితీ. ఇక్కడ చూడండి, వీళ్ళు మారేడాకులు అలానే ఫలాలు సమర్పిస్తున్నారు. మారేడు ఆకులు నీళ్లలో మునగడాన్ని మనం చూస్తాము. అలానే ఫలాలు కూడా నీటిలో మునుగుతాయి. దాదాపు పది ఫలాలు వేస్తే ఏదో ఒకటో రెండో నీటి మీద తేలుతాయి. ఆ నీటి మీద తేలిన ఫలాలని ఫలాలను వీళ్ళు ప్రసాదంగా తీసుకొని దాన్ని స్వీకరిస్తారు. కాబట్టి ఇది ఇక్కడ జరిగేటువంటి తంతు. కాబట్టి ఇది చాలా పవిత్రమైన ప్రాంతంగా భావించి నైమిశారణ్యానికి వచ్చిన ప్రతి హిందువు కూడా ఈ ప్రదేశానికి వచ్చి వారి యొక్క ప్రాప్తాన్ని ఏందో పరిశీలించుకుంటారు. వారికి ఎన్ని ఫలాలు వస్తాయో చూసుకుంటున్నారు. వారికి వచ్చేటువంటి ప్రసాదం ఏందో చూస్తున్నారు. ఇప్పుడు చూడండి, మీరు పరిశీలించి చూడండి. ఆ ఇచ్చేటప్పుడు అర్పణ భావం ఉండాల, మనస్సులో చిత్తశుద్ధి ఉండాల. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఎలా అంటారు. కాబట్టి మనస్ఫూర్తిగా ఆ దేవుడికి సమర్పించగలిగితే వారి యొక్క ఆ యొక్క ఫలితం కూడా అలానే ఉంటుంది. సాధారణంగా ఆకులు చూడండి నీటిలో మునిగి ఉన్నాయి. మేము మొదటి మెట్టు మీద చూడండి చాలా ఆకులు ఉన్నాయి. అలానే పండ్లు కూడా వేస్తే చాలా మటుకు మునిగిపోతాయి. ఏదో ఒకటి రెండు మాత్రమే నీటి మీద తేలుతాయి. ఆ తేలిన వాటిని వాళ్ళ యొక్క ప్రసాదంగా స్వీకరిస్తారు. చూడండి, నది ఎంత అద్భుతంగా కనబడుతుందో. పైన చెట్లు, లోపల ప్రతిబింబము, మిర్రర్ ఇమేజ్ కనబడుతున్నది. ఈ రుద్రకుండం యొక్క దర్శనం ముగించుకొని గోమతి నదికి పత్రాన్ని ఫలాన్ని సమర్పించిన తర్వాత అక్కడ ఉండేటువంటి దేవతల్ని నమస్కరించాల్సి ఉంటుంది. ఈ విధంగా రుద్రకుండంని దర్శించిన తర్వాత మన యా ఇక్కడి సందర్శన పూర్తయినట్టుగా భావించవచ్చు. తరువాత చూడదగ్గ ప్రాంతము బాలాజీ దేవాలయము. ఇక్కడ సాధారణంగా మన ఆంధ్రులు ఎక్కువగా వచ్చేటువంటి ప్రాంతము. ఇక్కడ నివాసానికి కూడా అవకాశమైనటువంటి వసతులు ఉన్నాయి. ఈ దేవాలయంలోకి ఈ విధంగా లోపలికి ప్రవేశించాలి. ఈ దేవాలయంలో ఎక్కువగా సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుతుంటారు. అంటే నైమిశారణ్యంలోకి వస్తే తప్పనిసరిగా వ్రతాన్ని చేసుకోవాలి, అవకాశం ఉంటే తప్పనిసరిగా చేసుకోవాలి అని చెప్తుంటారు.
సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తుంటారు. నైమిశారణ్యంలో ఇది చాలా ప్రాముఖ్యత.
ఆంధ్రాశ్రమం నైమిశారణ్యం. రండి. ఆంధ్రాశ్రమము నైమిశారణ్యము. చూడండి, స్వామివారి విగ్రహము ఎంత నిలువెత్తునుందో. ఆంధ్రాశ్రమం నైమిశారణ్యంలోకి ప్రవేశ ద్వారము.
ఇందాక స్వామివారి విగ్రహాన్ని చూశారు. ఇప్పుడు చూడండి భువనేశ్వరి మాత విగ్రహం చూడండి, కనుల పండుగగా ఉంది. చాలా గొప్పగా అందంగా తీర్చిదిద్దబడింది.
వ్యాసకాశీ నైమిశారణ్యం.
ఈ నైమిశారణ్యంకి వచ్చినప్పుడు లేదా రెండు లేదా మూడు రోజులు ఇక్కడ ఉండి తనివి తీరా చూడవచ్చు. ఎందుకనంటే ఒక రోజులో అన్నిటినీ మనం చూడలేము. చూసినా కూడా ఏం చూసామో గుర్తులేని స్థితి ఏర్పడుతుంటుంది. కాబట్టి రెండు రోజులు ఉండే విధంగా రాగవండి. ఇది భాగవత్ భవన్ అంటే గతంలో మనం చెప్పుకున్నాం. ఇక్కడ వ్యాసుడు చెప్తుంటే విఘ్నేశ్వరుడు భాగవతాన్ని రచించాడు అని చెప్తారు. అది ఇక్కడ జరిగింది అని దానికి సంబంధించిన భవనాన్ని మనం చూపించారు. ఇదే స్థానం. లోపల రాధా విహారీ మందిర్, కృష్ణుడి యొక్క మందిరము చాలా సుందరంగా ఉంది. లోపల అనేక రకాలైనటువంటి బొమ్మలు, చిత్రపటాలు ఉన్నాయి. లోపల కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం మనకు కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఈ విధంగా మా వారణాసి యాత్రలో ఐదో రోజు యాత్రగా నైమిశారణ్యాన్ని పూర్తిగా చూచిన తర్వాత హరిద్వార్ వెళ్ళడానికి మేము సిద్ధమయ్యాము. ఈ యాత్రా విశేషాలు మీకు స్పష్టంగా వివరించాను. మీ ఎవరైనా వచ్చేవారికి ఇది తప్పనిసరిగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.